కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనేక డెవలప్మెంట్ ప్రాజెక్టులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇందులో గన్నవరం విమానాశ్రయం కూడా ఒకటి. గడిచిన 5 ఏళ్లుగా ఈ airport విస్తరణను అప్పటి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో అభివృద్ధి పనులు అలానే నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో airport పనుల్ని ముందుకు తీసుకువెళ్తున్నాయి. ఈ gannavaram airport డెవలప్మెంట్కు సంబంధించి భూముల్ని స్వాధీనం చేసుకున్న తర్వాత airport డెవలప్మెంట్ అధికారులు రన్వేను మరింత విస్తరించబోతున్నారు. ప్రణాళికలో భాగంగా మరో 1075 మీటర్ల మేర రన్వేని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. గతంలో చంద్రబాబు హయాంలో 2018లో గన్నవరం విమానాశ్రయంలో నూతన రన్వే పనులు శరవేగంగా జరిగాయి. ఫలితంగా అప్పట్లో 3360 మీటర్ల రన్వే అందుబాటులోకి వచ్చింది. 6 ఏళ్ల కిందటే చంద్రబాబు తన ముందు చూపుతో ఎయిర్పోర్ట్లో 11,023.62 చదరపు గజాల మేర విస్తరణ చేపట్టారు. రాష్ట్రంలో అతి పెద్ద రన్వే ఉన్న ఎయిర్పోర్టుగా గన్నవరం నిలిచింది. బోయింగ్ 747, బోయింగ్ 787 లాంటి భారీ విమానాల ల్యాండింగ్కి వీలు కలిగింది. విమానాశ్రయంలో ఒకేసారి 15 విమానాల పార్కింగ్ చేసే అవకాశం ఏర్పడింది. ప్రస్తుతం శాశ్వత ప్రాతిపదికన డొమెస్టిక్, ఇంటర్నేషనల్ టెర్మినల్స్ ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ పనులు వేగంగా జరుగుతున్నాయి. దీనికి అనుసంధానంగా ఆప్రన్ నిర్మాణం ఇప్పటికే పూర్తయింది. ఈ ఆప్రన్లో ఒకేసారి 6 భారీ విమానాల్ని నిలిపే అవకాశం ఉంది. దీన్ని ఇంకా వినియోగంలోకి తీసుకురాలేదు. విమానాల సంఖ్య పెరిగినా భవిష్యత్తులో ఇబ్బంది తలెత్తకూడదనే ఉద్దేశంతో గన్నవరం విమానాశ్రయాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇలా గన్నవరం ఎయిర్పోర్ట్లో జరిగిన ప్రతి అభివృద్ధి చంద్రబాబు హయాంలోనే జరిగింది. ఇప్పుడు అది మరొకసారి కొనసాగుతోంది. 2017లో 1685 మీటర్ల రన్వేని అభివృద్ధి చేశారు. ఫలితంగా 2285 మీటర్ల రన్వే అందుబాటులోకి వచ్చింది. gannavaram airport డెవలప్మెంట్ వల్ల ఎయిర్ బస్ 321 లాంటి పెద్ద విమానాలు ల్యాండింగ్ అవుతున్నాయి. భూసేకరణ సజావుగా జరగటం వల్ల airport నుంచి 8 విమానాల రాకపోకలు సాగిస్తున్నాయి. వీటిలో 5 ఎయిర్ బస్సులు, 3 బోయింగ్ విమానాలు ఉన్నాయి. ఇవన్నీ విమానాశ్రయంలో సజావుగా ల్యాండ్ అవుతున్నాయి. ఎయిర్ బస్సులో ఒకేసారి 200 నుంచి 300 మంది ప్రయాణించవచ్చు. ఇక ఎయిర్ బస్సులో A380లో అయితే ఏకంగా 850 మంది ప్రయాణికులు కూర్చోవచ్చు. ఈ భారీ విమానం కూడా విజయవాడ నుంచి రాకపోకలు సాగిస్తోంది. ప్రస్తుతం ఎయిర్ ఇండియా సంస్థ విజయవాడ నుంచి ఢిల్లీకి 3 విమానాలు నడుపుతోంది. ఇండిగో సంస్థ ముంబైకి సర్వీసులు అందిస్తోంది. ఎయిర్ బస్సులతో పోలిస్తే బోయింగ్ విమానాలు పెద్దవి.
వీటిలో B777, B737 విమానాలు ఉన్నాయి. gannavaram విమానాశ్రయం విస్తరణతో ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ వంటి ప్రాంతాలకు సర్వీసులు బాగా పెరిగాయి. దీంతో విమానాల సంఖ్య కూడా పెరిగింది. ఫలితంగా ప్రయాణికుల రద్దీ కూడా పెరిగింది. 750 ఎకరాలని airport అథారిటీ ఇవ్వడంతో అదనంగా రన్వే విస్తరణకు అవకాశం ఏర్పడింది. ఈ 5 ఏళ్లలో gannavaram విమానాశ్రయం మరింత అభివృద్ధి చెందుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. బెంగళూరు, హైదరాబాద్ విమానాశ్రయాలకి ధీటుగా gannavaram airport ఊపందుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.